Welcome to Aakeru news. శరీరానికే కాదు మనసుకు జబ్బులు వస్తాయి. అయితే మనసుకు సంబంధించిన జబ్బులు వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి? శరీరానికి జబ్బులు వచ్చినప్పుడు మాత్రం అందరికీ అర్థమవుతుంటుంది. మనసుకు జబ్బులు వచ్చినప్పుడు కేవలం డాక్టర్లకు మాత్రమే అర్థమవుతుందంటారు. ప్రాథమిక దశలో ఉన్నప్పుడు మాత్రమే వాటికి ట్రీట్మెంట్ చేసుకుంటే పూర్తిగా నయమైపోతాయని మానసిక వైద్య నిపుణులు చెబుతున్నారు. నిజానికి మనసుకు సంబంధించిన జబ్బులేంటి, అసలు ఎలాంటి లక్షణాలు ఉన్నప్పుడు గుర్తించాలి, ఏ విధమైన ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే విషయాన్ని చెప్పేందుకు మన ఆకేరు స్టూడియోలో ఉన్నారు MGM assistant professor doctor Sheetal గారు. శీతల్ గారు ఎంజిఎం హాస్పిటల్లో psychiatry విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. వారితో మాట్లాడి మానసిక సమస్యలకు సంబంధించిన అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం. చాలామందికి మానసిక సమస్యలు అనగానే పిచ్చి ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్తారు అనే ఒక అపోహ ఉంది. అదేవిధంగా సైకాట్రిక్ సంబంధించిన సమస్యలు ని గుర్తించడం ఎట్లా, వాటిని ఏ విధంగా ప్రాథమిక దశలోనే అర్థం చేసుకోవాల్సి ఉంటుంది?
ఇప్పుడు మీరు జనరల్గా చూస్తే ఫీవర్ వచ్చిందంటే ఒక థర్మోమీటర్ నోట్లో పెడితే మనకి ఎంత టెంపరేచర్ ఉందో తెలుస్తుంది. అదే బీపీ ఆపరేటర్స్ పెడితే బీపీ ఎంత ఉందో తెలుస్తుంది. కానీ మానసికంగా ఎలా ఉంది అని చెప్పాలి అని అంటే దానికి కొన్ని లక్షణాలు అనేది ఉంటుంది. అంటే mental health అనే ఆ పదానికి అర్థం ఏంటంటే emotional, psychological and social well being అంటారు. అంటే ఎమోషనల్గా తను ఎలా ఉన్నారు, ఒక మనిషి ఎలా మాట్లాడుతున్నారు, ఎమోషన్స్ ఎలా వ్యక్తపరుస్తున్నారు, లేకపోతే సోషలీ జనాలతో ఎలా ఉంటున్నారు, ఫ్రెండ్స్ని చేసుకోగలుగుతున్నారా, రిలేషన్షిప్స్ని తయారు చేయగలుగుతున్నారా, వాళ్ళు సైకలాజికలీ ఒక సిచ్యువేషన్ వస్తే దాన్ని ఎలా వాళ్ళు డీల్ చేస్తున్నారు, ఆ కోపింగ్ స్కిల్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలా దాన్ని సమస్యని వాళ్ళు ఎలా ఎదుర్కొంటున్నారు, దానికి ఏం చేస్తున్నారు, లేకపోతే చదువులో కానీ మానసికంగా కానీ ఎలా ఉంటున్నారు అనే దాన్ని బట్టి మనం దాన్ని అర్థం చేసుకోగలుగుతాం.
అంటే చాలా వరకు సిచ్యువేషనే ముఖ్యంగా విమెన్ ఎదుర్కొంటుంది. అదేంటంటే పెళ్ళి తర్వాత ఒక అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అంటే విమెన్లో వచ్చే, అంటే ప్రత్యేకంగా వచ్చే మానసిక పరమైన సమస్యలు ఏంటి?
ఫస్ట్ వచ్చే సమస్య అడ్జస్ట్మెంట్ డిసార్డర్ అండి. అది ఒక రకమైన మానసిక జబ్బు అనలేము, ఒక సిచ్యువేషన్ అంతే. అంటే ఒక ఫ్యామిలీతో, ఒక తల్లిదండ్రులతో ఒకలా పెరిగిన వాళ్ళు ఒక సడన్గా ఇంకో ఫ్యామిలీకి, ఇంకో వాతావరణంలోకి వాళ్ళ పద్ధతులు, వాళ్ళ అలవాట్లు కొత్తగా ఉంటాయి. వాళ్ళు ఫుడ్ హ్యాబిట్స్ కానీ, స్లీప్ హ్యాబిట్స్ కానీ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. సో వాళ్ళని అర్థం చేసుకోవడం అనేది చాలా కష్టంగా ఉంటుంది.
ఆ అడ్జస్ట్మెంట్ కొన్ని డేస్ ఉంటుందండి. అది యూజువల్గా ప్రతి ఆడవాళ్ళకి ఉంటుంది. బట్ కొంతమంది ఆల్రెడీ తెలిసిన వాళ్ళు అంటే కొంచెం తొందరగా అడ్జస్ట్ అవుతారు. సమ్టైమ్స్ అదే కాకుండా ఇంకొకటి డెలివరీ టైం తర్వాత పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ కానీ పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అంటారు. మీరు చాలాసార్లు చూసుంటారు, డెలివరీ తర్వాత విమెన్ చాలా డిఫరెంట్గా బిహేవ్ చేయడము, ఓసారి బాగా ఏడ్ చేయడము, ఒకసారి నా బిడ్డ ఇది కాదనడము, ఒకసారి ఈ బిడ్డకి నాకు సంబంధం లేదనడము, ఓసారి నేను కరెక్ట్ తల్లిని అవుతానో లేదో అన్న బాధలో ఉండడము, అలాంటివి కొన్ని చేస్తూ ఉంటారు. సో ఇది ఏంటి అని అంటే ఒక రకమైన స్ట్రెస్కి సంబంధించి, హార్మోన్స్కి సంబంధించి వచ్చే జబ్బు. అది అందరి ఆడవాళ్ళు రాకపోయినా చాలా మందిలో మనం చూస్తుంటాం. అలాగే చూస్తుంటే ఫ్యామిలీ ప్రెషర్, సొసైటల్ ప్రెషర్ అంటారు. సూపర్ ఉమెన్ సిండ్రోమ్ అని ఒకటి ఉంటుంది. అంటే ఒక ఆడదాన్ని ఇంట్లో పని పూర్తిగా చేయాలి, అట్లనే బయటికి వెళ్ళి జాబ్ చేసి డబ్బులు తీసుకురావాలి. ఇవి రెండు ఈక్వల్గా ఫుల్ ఫ్లెజ్డ్గా సాటిస్ఫాక్టరీగా వాళ్ళు చెయ్యాలి అని కోరుకోవడం, ఫ్యామిలీ ప్రెషర్ పెట్టడం అది కూడా ఉంటుంది. అంటే ఒక సూపర్ ఉమెన్ లాగా వాళ్ళు ఒక మంచి భార్య అవ్వాలి, ఒక మంచి తల్లి అవ్వాలి, ఒక మంచి కోడలు అవ్వాలి, ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, అలాగే బయటికి వెళ్ళి జాబ్ చేసి టైంకి శాలరీ తీసుకురావాలి. ఇదన్నీ ప్రెషర్ పెడుతూ ఉంటారు. సో దీన్ని కూడా వాళ్ళు తట్టుకోలేక చాలామంది సూసైడల్ థాట్స్ కానీ లేకపోతే సెల్ఫ్ హార్మ్ చేసుకోవడం కానీ చేస్తూ ఉంటారు.
ఓకే. అట్లాంటప్పుడు ఎట్లా అంటే దానికి ట్రీట్మెంట్ కానీ అంటే కౌన్సిలింగ్ కానీ ఎట్లా ఉంటుందండి?
యూజువలీ వీటికి ట్రీట్మెంట్ కౌన్సిలింగ్స్ ఉంటాయండి. ఫ్యామిలీ థెరపీ కానీ కపుల్ థెరపీస్ కానీ ఉంటాయి. సో దాంట్లో ఏంటంటే మనం ఇండివిజువల్గా హస్బెండ్తో, వైఫ్తో మాట్లాడి, ఫ్యామిలీతో మాట్లాడి వాళ్ళని కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేస్తాం. సమస్య ఎక్కడుంది, ఆమె ఏదైతే ప్రెషర్ ఫీల్ అవుతుంది దాన్ని బట్టి మనం ఏమైనా చేయగలుగుతాం. దాన్ని అలాగే వదిలేస్తే ఆ ప్రెషర్ తట్టుకోలేక వాళ్ళని వాళ్ళు చంపుకోవడం కానీ, ఇంకా హస్బెండ్ని చంపేయడం కానీ అలాంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం.
మీరు అన్నట్టు ఈ హస్బెండ్స్ని చంపేయడం అనేది ఇప్పుడు ఒక పరంపర జరుగుతుంది కదా. ఈ మధ్య కాలంలో ఎక్కువగా భార్యలు భర్తల్ని ఏదో రూపంలో అంటే చంపేస్తున్నారు అనే ఒకటి చాలా సంఘటనలు మనం వింటున్నాం. నిజానికి ఎందుకు జరుగుతుంది? గతంలో ఇట్లాంటి సంఘటనలు ఎప్పుడు ఇంతగా కనపడలేదు, ఎందుకు ఇట్లా జరుగుతున్నాయి అంటారు?
గతంలో ఇలాంటి సమస్యలు జరగలేదు అని కాదు, ఇది ఎందుకు ఎక్కువగా కనిపిస్తుంది అంటే ఇప్పుడున్న మీడియా కవరేజ్ కానీ,
సోషల్ మీడియా
సోషల్ మీడియాలో కానీ ఎక్కువగా దీని గురించి మాట్లాడడం కానీ జరగడం వల్ల ఇప్పుడు అనిపిస్తుంది.
యాక్టివ్గా ఉండడం.
కానీ దీనికి ముందు కూడా జరిగింది. బట్ దీనికి ముందు కూడా మగవాళ్ళు ఆడవాళ్ళనే చంపడం కూడా జరిగింది కదండి. ఇప్పుడు భార్యలే చంపడం చాలా పెద్ద సంఖ్యలో ఉంది.
అది ఇంకా ఎక్కువ సంఖ్యలో ఉంటుంది కదా.
భార్యలే భర్తలను చంపుతున్నారు అని కాదు, భర్తలు కూడా చాలా మంది చంపిన వాళ్ళు ఉన్నారు, చంపి ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన వాళ్ళు ఉన్నారు, ఉడకబెట్టి ఎక్కడో పారేసిన వాళ్ళు ఉన్నారు. నిన్న మొన్న సామర్లకోట స్టోరీ కూడా మనం ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నాం. పిల్లల్ని భార్యని కాదు, ఒక వివాహేతర సంబంధం వల్ల ఒక అమ్మాయి, ఒక లేడీని వాళ్ళ పిల్లల్ని ఇద్దరిని చంపిన సిచ్యువేషన్ మనం చూస్తూనే ఉన్నాం. ఇది రెగ్యులర్గా జరుగుతూనే ఉంటుంది. కానీ ఎందుకు భార్యలు చంపిందే ఫేమస్ అవుతుంది? ఎందుకు అని అంటే మనం యూజువల్గా గమనిస్తే భార్యల్ని అలా ఎవరు చూడరు. భార్య అని అంటే బాగా ఓపిక, చాలా నెమ్మది, మనం ఏమన్నా కానీ పడుతుంది, భరిస్తుంది అన్న అపోహ మనకు ఉంటుంది. సో దాన్ని బట్టి ఏమవుతుందంటే వాళ్ళు కోపం వచ్చినా కానీ వాళ్ళు చంపుతారు అని అనుకోరు. సడన్గా ఇలా చంపడం జరిగేటప్పటికి మనం ఒకేసారి దానికి చాలా ఎక్కువగా రియాక్ట్ అవుతున్నాం.
అసలు ఎందుకు వాళ్ళిద్దరి మధ్య అంటే చంపేంత పగ ప్రతీకారాలు ఎందుకు వస్తున్నాయి? మీరు అన్నట్టే విమెన్లో చాలా సహనము, ఓర్పు, భూదేవి, భూతల్లి ఉన్నంత ఓర్పు ఉంటుంది అని అనుకుంటున్నారు. మరి ఇప్పుడు అంతగా ఈ భరించలేని విషయాలు ఎట్లా వచ్చినాయి? ఎందుకు వాళ్ళు ఇంత చంపుతున్నారు అంటారు?
భార్యలు చంపడానికి రీసెంట్ మోస్ట్ సర్వే ప్రకారం కారణాలు ఏదైతే ఉందో అది 80% ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అని తెలిసిందండి.
ఓకే.
అంటే వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం, భర్త పెట్టుకున్నా భార్య పెట్టుకున్నా కానీ.
కానీ భార్యలు ఈ మధ్య కాలంలో ముఖ్యంగా ఇప్పుడు బాగా ఫేమస్ అయిన దాంట్లో నార్త్ ఈస్ట్లో, అంటే ఆమె ఇక్కడ నుంచి మేఘాలయకి తీసుకెళ్ళి మరి హనీమూన్ పేరుతో తీసుకెళ్ళి ఆమె అక్కడ చంపేయడము, అది బాగా సెన్సేషన్ అయింది కదా.
మేఘాలయ కేసు.
అట్లాంటి కేసులకు సంబంధించి నిజంగా ఆమె పెళ్ళయింది, ఆయన హనీమూన్కు వెళ్ళే టైంలోనే అంత వాళ్ళ మధ్య ఉన్న ఘర్షణ ఏముంటుంది, ఎందుకు చంపాల్సి వస్తుంది అని?
బేసికలీ తనకి ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ ఫోర్స్డ్ మ్యారేజెస్ అనేది ఈ మధ్య చాలా జరుగుతున్నాయి. ఈ మధ్యనే కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది. అంటే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ పెళ్ళికి ముందు నీకు ఆ అబ్బాయి ఓకేనా అని అడగడం కానీ, అమ్మాయి ఓకేనా అని అడగడం కానీ జరగడం చాలా తక్కువ. ఇది ఇండియాలో అయితే ఇంకా చాలా తక్కువ. సో దాన్ని బట్టి ఏమవుతుందంటే ఇష్టం లేని వాళ్ళని పెళ్లి చేసుకోవడం, ఇది మెయిన్ కాజ్ అక్కడ.
భర్తని పెళ్లి చేసుకున్న తర్వాత చంపాలనుకునే కేసులు చాలా తక్కువ. బేసికలీ వాళ్ళు ఆల్రెడీ ఒక వేరే అఫైర్ ఉండడము, వాళ్ళు ఇంకొవరినో పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనలో ఉండడము, ఆ ఆశని వాళ్ళ పేరెంట్స్కి చెప్పినా చెప్పకపోయినా వాళ్ళు ఒప్పుకోకపోవడము, దాన్ని బట్టి ఫస్ట్ పెళ్లి చేసుకొని ఆ భర్తని చంపేసి వాళ్ళ అడ్డు తొలగించుకోవడం వల్ల వాళ్ళు కోరుకున్న వ్యక్తితోని జీవితాంతం హ్యాపీగా ఉండొచ్చు అనే ఆలోచన వల్ల వీళ్ళని చంపాలి అనే అంత వరకు వెళ్తున్నారు. అది యూజువల్గా మనము అసలు ఆ పెళ్ళే జరగకపోయి ఉంటే ఇన్నోసెంట్గా హస్బెండ్ చావాల్సిన అవసరం ఉండకపోయి ఉండేది.
ఓకే. అట్లాంటప్పుడు ఇష్టం లేని పెళ్ళి అని ఆ ఇష్టం లేని వ్యక్తికి సంబంధించిన అడ్డును తొలగించుకునేందుకు ఎంతో సాహసం చేసి చంపేస్తున్నారు కదా. మరి అదే అంతే సాహసంతో, లేదంటే తల్లిదండ్రులు ఏమన్నప్పటికీ కూడా, కుటుంబ సభ్యులు ఎవరు ఏమన్నప్పటికీ కూడా నాకు ఈ పెళ్ళి వద్దు, నాకు ఇష్టమే లేదు అని చెప్తే బాగుండేది కదా అన్నది అందరి అభిప్రాయం.
అది యాక్చువల్గా that is the easiest way. పేరెంట్స్తోని మాట్లాడి నేను ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోను అని మనం చెప్పుకోగలిగితే బాగుండేది. కానీ ఎంతమంది పేరెంట్స్ దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు? ఇండియాలో ఎంతమంది ఒప్పుకుంటారు నాకు ఆ అబ్బాయి కాదు, నేను ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటా అని? పేరెంట్స్ అనేవాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్డ్ ఉంటారు, వాళ్ళు ఆల్రెడీ లైఫ్ని చాలా చూసుంటారు. సో పిల్లలు మేము ఒకరిని పెళ్లి చేసుకుంటామంటే వెంటనే విని వాళ్ళకే చేయాల్సిన అవసరం లేదు. కానీ అట్లీస్ట్ దాన్ని కన్సిడరేషన్లోకి తీసుకొని మేము ఆలోచిస్తామనో ఆగమనో కొన్ని రోజులు టైం తీసుకొని వాళ్ళ గురించి డీటెయిల్డ్గా, వ్యక్తి గురించి డీటెయిల్డ్గా వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళకి ఓకే అంటే పెళ్లి చేయడం, లేదు అంటే ఇదిగో ఈ ఎంక్వైరీలో మాకు ఇది తేలింది, ఈ అబ్బాయి ఇలాంటోడు అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే మేబీ వాళ్ళు వింటారేమో.
అవును.
అలాంటి ఒక ఆప్షన్ వాళ్ళు ఆలోచించకుండా ఒక పెళ్ళి వరకు వచ్చినప్పుడు వాళ్ళు వెంటనే ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటా అనగానే నో అని ఆ వారంలో ఆ నెల రోజుల్లో వేరే అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయడం వల్ల ఇంట్లో ఆ స్పేస్ లేకపోవడం వల్ల, చెప్పింది పేరెంట్స్ అర్థం చేసుకోలేకపోతున్నారు అన్న దానివల్ల వాళ్ళు ఫస్ట్ పెళ్లి చేసేసుకొని ఆ అతన్ని చంపేసి ఆ అడ్డు తొలగిచ్చేసుకొని ఇంకొక అతన్ని పెళ్లి చేసుకొని వాళ్ళకి కావాల్సినట్టుగా ఉండాలి అని కోరుకోవడం ఇప్పుడు జరుగుతుంది.
కానీ నిజానికి అట్లా అడ్డు తొలగిపోవడం వల్ల ఎవరు ఏ వ్యక్తినైతే కోరుకుంటారో వాళ్ళతో హాయిగా జీవించే అవకాశము లేకుంటున్నది కదా. ఎందుకంటే ఈ పోలీసులు, కేసులు, జైళ్ళు ఇవన్నీ అయినప్పుడు వాళ్ళు అసలు ఏ వ్యక్తిని కోరుకున్నారో వాళ్ళతో హాయిగా ఉండే అవకాశం కూడా లేదు. ఇదెందుకు ఆలోచించలేకపోతున్నారు?
సింపుల్ అండి. ఇప్పుడు ఒక దొంగ దొంగతనానికి వెళ్ళినప్పుడు దొరికిపోయాడు అనుకోండి, నెక్స్ట్ దొంగ ఏమనుకుంటాడు, ఈసారి నేను కొంచెం బెటర్గా ప్లాన్ చేస్తాను, ఈసారి దొరకకుండా చేస్తాను, ఈసారి నేను ఒక స్ట్రాటజీతోని ఒక స్మార్ట్ ఐడియాతో వస్తాను అనుకుంటారు.
ఒక దొంగ దొరికిపోయినంత మాత్రాన ఇంకొక దొంగతనం చేయకుండా ఉండట్లేదు కదా. ఇది అంతే. బేసికలీ ఒకసారి దొరికిపోయినప్పుడు వీళ్ళు అనుకునేది ఏంటంటే, నేను ఇంకొంచెం ఏవి దొరకకుండా వీళ్ళు చాలా న్యాచురల్గా చనిపోయారు అన్నది ప్రూవ్ చేసి మనం బయట పడిపోతాము, మనం లైఫ్ చాలా బాగుంటుంది అని ఆ అపోహలో ఇది జరుగుతుంది. కాకపోతే చట్టానికి ఏదో ఒక రోజు తప్పు జరిగినప్పుడు దొరికిపోతాం. ఆ చిన్న లాజిక్ వాళ్ళకి ఆ టైంలో అర్థం కాదు. ఎందుకంటే ఆ టైంలో వాళ్ళకి అర్థమయ్యేది ఒకటే, క్విక్ ఎస్కేప్. ఇది చంపేసి దీన్ని అడ్డు తొలగించుకుంటే ఇమీడియట్గా మన లైఫ్ బాగుంటుంది. మనం హస్బెండ్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసి, నాకు నువ్వు వద్దు, నాకు ఈ అబ్బాయి వద్దు, నాకు ఈ మనిషి వద్దు, నేను ఇంకొకరిని పెళ్లి చేసుకుంటా అంటే వాళ్ళు అర్థం చేసుకుంటారు అన్న ఆలోచన వాళ్ళకు ఉండదు. ఇది ఈజీ. సో ఎవరైనా కానీ ఈజీ మెథడ్స్ని ఫాలో అవ్వడానికి ట్రై చేస్తారు. సో అందులో ఒక మనిషిని చంపే అంత డెసిషన్స్ తీసుకునే వరకు కూడా ఇప్పుడు వెళ్తున్నారు.